యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధికి కూడా వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, పదకొండు నెలలు దేవుడు మనలను మన కుటుంబాలను దేవుడు కాపాడి ఈ పన్నెండవ నెలలోనికి దేవుడు మనల్ని తీసుకుని వచ్చారు. దేవుడు ఈ రెండవ తారీఖున మనతో ఆయన వాక్యముల నుంచి మాట్లాడేటట్లుగా ప్రభు సన్నిధానములో ప్రార్థన చేసుకుందాం. మీరున్న స్థలాలలో తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయామయుడైన మా దేవ, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ దినమందు నీ వాక్యమును మేము ధ్యానించటానికి మేము కూడి ఉండగా నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడండి. వాక్యమునకు మేము విధేయులమై ప్రభువా మీ మాట మేము వినుటకు సహాయం చేయమని కోరుచూ ఉన్నాము. ఈ దినమందు సూటిగా నాతో మాతో మీరు మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి ఈ మనములు అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యాన అంశము దేవునికి ఇలాంటి వ్యక్తులు కావాలి అనే అంశంలో నుండి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి ఆది కాండము ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. మనము చదువుకున్న ఈ లేఖన భాగములో మనం చూస్తున్నప్పుడు ఎలాంటి వ్యక్తులు దేవుడికి కావాలి అంటే నీతి కలిగిన నోవాహు లాంటి వ్యక్తులు దేవుడికి కావాలి. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ లేఖనములు మనం చూచినప్పుడు ఈ ఆది కాండములో నుంచి ఈరోజు మనము దేవుని వాక్యాన్ని నేర్చుకుందాము. పరిశుద్ధ లేఖనములు మనం చూచినప్పుడు నోవాహు అనేటువంటి ఈ మాటకి అర్థం ఏంటనంటే నెమ్మది అని అర్థం. పరిశుద్ధ లేఖనములు మనం చూచినప్పుడు ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలగజేయననుకుని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. ప్రియులారా, ఈ భాగములో మనం చూస్తున్నప్పుడు నోవాహు తండ్రి పేరు లెమేకు. ఆదాము మొదలుకుని లెమేకు వరకు ఉన్నటువంటి దినాలు ఎలాంటివి అంటే అవి శాపకరమైనటువంటి దినాలుగా మనం చూస్తాం. ఆదాము అవ్వలు దేవుని యొక్క మాట వినకుండా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి ఎప్పుడైతే వారు పాపం చేశారో అప్పుడు వారి మీదకి శాపం వచ్చింది, భూమి శపించబడింది, దేవునికి వాళ్ళు దూరమైపోయినటువంటి యొక్క దినాలు అవి. అప్పటి నుండి భూమి మీద నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుండి సాయంకాలం వరకు కష్టపడుతున్నారు, కానీ కష్టానికి తగినటువంటి యొక్క ఫలితము వారికి లేదు. వారి జీవితాల్లో నెమ్మది లేదు. వాళ్ళు ఆ విధంగా జీవిస్తున్నటువంటి దినాలలో లెమేకు అనేటువంటి ఒక వ్యక్తి వివాహం చేసుకున్న తర్వాత ఒక కుమారుడు పుట్టినప్పుడు అనుకున్నాడంట, మనము ప్రయాసపడుతున్నాం, బాధపడుతున్నాం, మనకి మనశ్శాంతి నెమ్మది అనేది లేకుండా పోయింది. దేవుడు నాకు ఈ బిడ్డనిచ్చాడు, నా కుటుంబానికి మా ప్రాంతానికి నెమ్మది కలగాలి అని చెప్పి పుట్టినటువంటి బిడ్డకి నోవాహు అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఆ నోవాహు అనేటువంటి పేరుకు అర్థము నెమ్మది అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఆ కుటుంబము దేవుని సన్నిధిలో ఆ బిడ్డ పుట్టినప్పుడు ఆ ప్రార్థన చేస్తూ దేవుని కొరకు జీవిస్తూ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు లెమేకు తన భార్య చేసిన ప్రార్థన ఫలితముగా నోవాహును దేవుడు ఆయన ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా ఆయన దీవించుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ విధంగా దేవుని సన్నిధిలో మరి అతన్ని దేవుడు దీవించినప్పుడు అతడు పెరిగి పెద్దవాడయ్యాడు. నోవాహు పెరిగి పెద్దవాడైనప్పుడు ఆ తర్వాత అతనికి వివాహం జరిగింది. వివాహం జరిగినప్పుడు దేవుడు ఆయనకి ముగ్గురు కుమారుల్ని ఇచ్చినట్లుగా దేవుని యొక్క లేఖనములో మనము చూడొచ్చు. మనము ముప్పై రెండవ వచనాన్ని మనం చూసినప్పుడు నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. ఐదు వందల సంవత్సరాలు వయసులో నోవాహు ముగ్గురు కుమారులకి ఆయన తండ్రిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనము దేవుని యొక్క వాక్యాన్ని చూసినప్పుడు నోవాహు కూడా తాను తన భార్య తన ముగ్గురు యొక్క కుమారుల కొరకు చిన్నప్పటి నుండే వారిని భక్తుల పెంచటం ప్రారంభించారు. నోవాహును తన తండ్రి లెమేకు ఏ విధంగా భక్తుల పెంచాడో నోవాహు కూడా తన కుమారులు ముగ్గురిని కూడా దేవుని యొక్క సన్నిధిలో భక్తుల పెంచటం ప్రారంభించాడు. ఆ విధంగా ప్రారంభిస్తూ ఉండగా దేవుని యొక్క సన్నిధానములో ఆ కుటుంబము ప్రతి నిత్యము ప్రార్థన చేస్తూ, ప్రతి నిత్యము దేవుని యొక్క సన్నిధిలో వారు గడుపుతూ దేవునితో వారు సహవాసము కలిగి ఉన్నారు. ఆ తర్వాత ముగ్గురికి వివాహము చేయవలసి వచ్చినప్పుడు నోవాహు తన ముగ్గురు కుమారులకి కూడా ఒక యోగ్యమైనటువంటి వ్యక్తుల్ని తన యొక్క కుమారుడికి కోడలుగా తీసుకురావటం జరిగింది. అలా ఆ కుటుంబము ఆధ్యాత్మికంగా దేవునిలో, విశ్వాసములో, భక్తిలో, పరిశుద్ధతలో ఎదుగుతూ ఉన్నారు. ఆ దినాలలో జరిగినటువంటి ఒక విషయం ఏమిటి అంటే ప్రియులరా, ఆరవ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూసినప్పుడు, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరితో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునిరి. ఈ భాగములో మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని కుమారులు నరుల యొక్క కుమార్తెలు చక్కని వారిని చూచినప్పుడు వారికి మనసు వచ్చినటువంటి అమ్మాయిలను వారు వివాహం చేసుకున్నారు అన్నాడు. ఎవరు ఈ దేవుని కుమారులు, ఎవరు నరుల కుమార్తెలు అంటే ఆదాము కుమారుడైనటువంటి కయీను పెద్దవాడు, అతని సంతానమే నరుల కుమార్తెలుగా పరిగణించబడ్డారు. రెండవాడు హేబేలు, హేబేలును కయీను చంపేశాడు. ఆ స్థానములో దేవుడు మరలా ఆదాము అవ్వలను ప్రేమించి దేవుడు షేతు అనేటువంటి ఒక కుమారుని దేవుడిచ్చాడు. ఆ షేతు యొక్క సంతానం అంతా కూడా దేవునికి లోబడి దేవుని మాట ప్రకారంగా జీవిస్తూ వచ్చారు. వాళ్ళు దేవుని కుమారులుగా పరిగణించబడ్డారు. అయితే గమనించండి, దేవుని కుమారులు భక్తిలో పెరగవలసిన వారు, దేవునితో ఉండవలసిన వారు, దేవునిలో నిలిచి ఉండవలసిన వారు, క్రమము కలిగిన వారు, క్రమశిక్షణ కలిగిన వారుగా ఉండవలసిన దేవుని కుమారులు వాళ్ళు ఏం చేశారంటే నరులు కుమార్తెలు చక్కని వారు అని చెప్పి వారిలో అందమైన వ్యక్తులను వారు చూచి పెండ్లి చేసుకుని దేవుని సన్నిధిలో దేవుని కొరకు జీవించవలసిన భక్తులు వీళ్ళు భక్తిహీనతలోనికి వెళ్ళిపోయారు.
దేవునికి దూరమైపోయారు, దేవుని యొక్క సన్నిధికి దూరమైపోయారు. గమనించండి, నేటి దినాలలో కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు దేవునితో గడపవలసిన వారు, దేవుని సన్నిధిలో ఉండవలసిన వారు, దేవునిలో నిలిచి ఫలించవలసిన వారు, దేవుని ఆజ్ఞలు పాటించవలసినటువంటి దేవుని యొక్క బిడ్డలు, విశ్వాసులు అనబడిన వారు ఈనాడు లోకముతో మిళితమైపోతున్నారు, లోకాశులానికి వెళుతున్నారు. అందానికి ఆకర్షింపబడి వీళ్ళు అన్య ఆచారాలకు వెళ్ళిపోతున్నటువంటి వారిని మనం ఎందరినో మనము చూడవచ్చు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములు మనం చూచినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చెప్పి వారిని వివాహము చేసుకున్నప్పుడు వారికి సంతానము కలిగారు. సంతానము కలిగినప్పుడు బైబిల్ గ్రంథములో మనం చూచినప్పుడు మనము నాలుగో వచనంలో చూస్తే, ఆ దినములలో నెఫేనీయులు వారు భూమి మీద ఉండిరి, తర్వాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలు కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారు హృదయం యొక్క తలంపులోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని దేవుడు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములలో నొచ్చుకునేను. గమనించండి, దేవుని చిత్తానుసారంగా ఉండవలసినటువంటి బిడ్డలు ఇప్పుడు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వెళ్ళి పెళ్లిళ్ళు చేసుకుని సంతానాన్ని కన్నారంట. అయితే వీరికి పుట్టినటువంటి పిల్లలు ఎలా అయిపోయారంటే, వారు దేవుని ఎరగని వారుగా, విశ్వాసము లేని వారుగా, మూర్ఖులుగా, గర్వాంధులుగా, డాంబికులుగా, చెడుకి చోటిచ్చేవారుగా వారు మారిపోయారు. బైబిల్ గ్రంథములో మనం చూసినప్పుడు ఏమని వ్రాయబడింది? నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు. అంటే ఇంకేమైపోయారంటే దేవునికి దూరం అయిపోయారు, ఇష్టానుసారంగా తింటున్నారు, ఇష్టానుసారంగా తాగుతున్నారు, ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. దేవుని యొక్క నిబంధనకి, దేవుని యొక్క సన్నిధికి దూరం అయిపోయి ఎవరికి వాళ్లే శరీర సంబంధులుగా బ్రతుకుతున్నారు. పాపేచ్ఛలు, మనసేచ్ఛలు, భోగేచ్ఛలు ఈ విధంగా వారి జీవితంలో ప్రవేశించాయి. వాళ్ళు ఆ విధంగా జీవిస్తూ ఉన్నప్పుడు ఎవరు దేవుని మాట వినేవాళ్ళు లేరు, ఎవరు దేవుని చిత్తానికి విధేయత చూపించేవాళ్ళు లేరు. ఆ విధంగా వాళ్ళు దేవునికి విరోధముగా జీవిస్తూ ఉండగా అది దేవుడు చూచి ఆరో వచనములో తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అంటే దేవుడు ఏడవటం ప్రారంభించాడండి. ఆ పరిస్థితులను చూచినప్పుడు, వాళ్ళు ప్రవక్తను చూచినప్పుడు, దేవుడు వారిని చూచినప్పుడు సంతాపము నొందాడు, హృదయములో నొచ్చుకున్నాడు అనే మాటలు మనం ఈ భాగములో చూస్తూ ఏడవ వచనములు అంటాడు, అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొంది ఉన్నాను. దేవుడు చూచాడు. ఘోరాతి ఘోరమైన పాపం అండి. ప్రియులారా, సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఈ రోజుల్లో కూడా మనం చూస్తే ఈ మన పట్టణములోనే రోడ్ల మీదే ఆడపిల్లలు సిగరెట్లు కాల్చేస్తున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. దేవుని భయము బొత్తిగా లేదు, తల్లిదండ్రుల యొక్క భయము లేదు, పెద్దలు చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు. ఎవరు ఇష్టానుసారముగా వారు జీవించటం ప్రారంభించారు. ఆ దినాలలో దేవుని భయము లేనటువంటి వారే ఇష్టానుసారంగా జీవించి వారు ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు ఇంకా సహించలేకపోయాడు. ఏంటి, నేను వీరిని నా పోలిక చొప్పున నా స్వరూపమందు నేను వీరిని నేను కలగజేస్తే నా మాట వినకుండా ఇంత వ్యభిచారులుగా, త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా వీళ్ళు మారిపోయారేంటి అని దేవుడు సమూల నాశనం చేయాలనుకున్నాడు అంటండి. పదకొండు వచ్చునని మనం చూస్తే పన్నెండు వచ్చును, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకుని ఉండిరి. సమస్త శరీరులు అంటే ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, ప్రతి యవనస్తుడు, ప్రతి యవన కన్యక పాడైపోయారండి. ఇష్టానుసారమైన జీవితం మొత్తం తమ జీవితాలు పాడు చేసుకున్నారు, తమ మనస్సులు పాడు చేసుకున్నారు. సర్వ శరీరులు తమ మార్గములను చెరిపివేసుకుని ఉన్నారు. ఆ టైములోనంట దేవుడంట భూలోకము వైపు చూచినప్పుడు భూలోకమంతా బలత్కారముతో నిండిపోయింది, భూలోకమంతా పాపము వ్యభిచారముతో నిండిపోయింది, భూలోకమంతా కూడా భయంకరమైనటువంటి దుష్టాత్మతో దుర్నీతితో నిండిపోయినప్పుడు ఈ భూమి మొత్తము సహించలేకపోతుంది. దేవుడు చూచినప్పుడు బైబిల్ గ్రంథం చెప్తుంది, ఒకే ఒక వ్యక్తి కనబడ్డాడంట. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు అనే మాట మనం చూస్తున్నాం. ఈ దినమందు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, పరిస్థితులు బయట ఎలా ఉన్నా, లోకము ఏ స్థితిలో ఉన్నా, మన కుటుంబాలు మనము దేవుని కృపను పొందుకునేటట్లుగా ఉండగలిగితే దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా మన ద్వారా ఆయన తన కార్యాలైన జరిగిస్తాడు అనేటువంటి విషయాన్ని మనము గుర్తించాలండి. మనము ఇప్పుడు తొమ్మిదవ వచనాన్ని మనం చదువునట్లయితే, నోవాహు వంశావళి ఇదే, నోవాహు నీతిపరుడును. ఎలా ఉన్నాడండి? అందుకే ఇప్పుడు మనం అనుకుంటున్నాం దేవునికి ఇలాంటి వ్యక్తులు కావాలి. ఎలా ఉన్నాడు అంటే దేవుని దృష్టిలోనంట నీతిమంతుడు. ఎక్కడ కూడా ఆయనలో అవినీతి లేదు, ఎక్కడ ఆయనలో లోపము లేదు. దేవుని దృష్టిలో అతడంట నీతిపరుడు. రెండో మాట ఉంది, తన తరములలో నిందారహితుడు. నింద లేనివాడు, లోపము లేనివాడు, పాపేచ్ఛలు లేనివాడు, నిందారహితుడు. దేవుడు నోవాహు గురించి ఈ మాటలు చెప్తున్నాడు. అతడు నీతిపరుడు, నిందారహితుడు. అబ్రహామా, నీవు నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయ్యుండు అని దేవుడు మాట్లాడాడు అబ్రహాముతో. ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, ప్రతికూల పరిస్థితుల్లో అందరూ త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, ఇష్టానుసారంగా జీవిస్తున్న ప్రజల మధ్య నోవాహు ఎలా ఉన్నాడంటే నీతి కలిగిన వాడిగా ఉన్నాడండి. నీతి కలిగిన వాడిగా ఉన్నాడు, నిందారహితుడిగా ఉన్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నిందారహితుడిగా ఉన్నాడు. మూడవది ఆయనను మనం చూసినట్లయితే నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఎవరితో నడిచాడు నోవాహు అంటే లోకములో ఉన్న మనుషులతో కాదు, అతడు దేవునితో నడిచాడు, దేవునితో సహవాసం చేశాడు. ఈరోజు నీ కుటుంబంలో దేవునితో నడిచే అనుభవం ఉందా? నీ బిడ్డలు దేవునితో నడుస్తున్నారా? ఆ భయంకరమైనటువంటి పాడైపోయినటువంటి దినాలలో నోవాహు, తన భార్య, తన ముగ్గురు కుమారులు దేవుని సన్నిధానములో జాగ్రత్తగా ఉన్నారు. గమనించండి, అందరూ క్రమము తప్పి ప్రవర్తించిన నోవాహు ఎక్కడ క్రమము తప్పలా, ఎక్కడ అతడు దేవునికి దూరం కాలేదు, దేవునికి ఆయాసకరమైనది ఏది కూడా అతడు చేయలేదు. దేవుని కుమారులకి పుట్టినటువంటి బిడ్డల్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని తన కుమారులకి కోడలుగా తెచ్చుకోగలిగాడు. నిజంగా ఈరోజు చూస్తేనండి, వివాహ వ్యవస్థలోనికి మనం చూస్తే చాలా భయం కలుగుతుంది. పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు ఎక్కడ చూచినా యవన బిడ్డలు తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. కానీ యవనస్తులారా, దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు దేవుని కొరకు జీవించగలిగితే, నువ్వు దేవుని సన్నిధానములో సమర్పించుకుని దేవుని మీద ఆధారపడితే, నీ యందు భయభక్తులు కలిగిన వారి నిమిత్తమును దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడింది. అయితే దేవుడే మీ జీవితాలలో తగినటువంటి పవిత్రత కలిగిన కన్యకలను యవనస్తులారా మీ జీవితాలనికి దేవుడు తీసుకొస్తాడు, మీరు జాగ్రత్తగా ఉంటే. ప్రియా యవన బిడ్డలారా, మీరు దేవుని సన్నిధానములో నమ్మకంగా మీరు దేవుని మీద ఆధారపడితే, ఎస్తేరు వలె లోకాశలకి దూరంగా ఉండి, ఈ లోక మాలిన్యానికి దూరంగా ఉండి పవిత్రతను కలిగి జీవించగలిగితే, ఇదిగో నోవాహు కుమారులు షేము, హాము, యాఫేతులంటుడక ఆ బిడ్డలను మీ జీవితంలోనికి దేవుడు తీసుకుని రాగలడు. ఆ దినాలలో అందరి జీవితాలు పాడైపోయినా వారు మాత్రం, ఆ కుటుంబం మాత్రం దేవుని సన్నిధిలో పవిత్రత కలిగి ఉంది, నీతి కలిగి ఉంది, విశ్వాస జీవితం కలిగి ఉంది. ఆ కుటుంబం నిందారహితులుగా ఉన్నారు, దేవునితో నడవటం ప్రారంభించారు. మిగతా వాళ్ళందరూ భయంకరమైనటువంటి వ్యక్తులుగా. ఏమని మనం చదువుకున్నాం పన్నెండవ వచనములో, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకుని ఉండిరి. సమస్త శరీరులు తమ మార్గాన్ని పాడు చేసుకున్నప్పటికీ నోవాహు తన భార్య, తన ముగ్గురు కుమారులు, తన ముగ్గురు కోడళ్ళు ఎక్కడా తమ జీవితాలు పాడు చేసుకోలేదండి. ఈరోజు ఎవరు బిడ్డలారా, మీ జీవితాలు పాడు చేసుకుంటున్నారా? ఆలోచించండి. ఎంత పవిత్రత కలిగి వాళ్ళు జీవించారో చూడండి. ఇలా ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే, నేను ఎంత చెప్పినా వీళ్ళెవరు వింటలేదు కాబట్టి జలప్రళయము ద్వారా నేను సమస్తాన్ని ఇక నాశనం చేయాలి అని దేవుడు అనుకుని ఏం చేశాడంటే నోవాహు దగ్గరకు వచ్చాడండి. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు పదమూడు వచ్చును, దేవుడు నోవాహుతో సమస్త శరీర మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. సితసారకపు మ్రానుతో నీ కొరకు వాడను చేసుకునుము, అరలు పెట్టి ఆ వాడను చేసి లోపట్టును వెలుపట్టును దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధమిది, ఆ వాడ మూడు వందల మూరల పొడుగును, యాభై మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తుగలదై ఉండవలెను. ఆ వాడకు కిటికీ చేసి పైనుండి మూరుడు క్రిందకు దాన్ని ముగించవలెను. వాడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను. క్రింద అంతస్తును, రెండవ అంతస్తును, మూడవ అంతస్తు గలదుగా దాన్ని చేయవలెను.
ఇదిగో నేను జీవవాయువు గల సమస్త శరీరాలను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదకి జలప్రళయము రప్పించుచున్నాను. భూలోకముందున సమస్తమును చనిపోవును. అయితే నీతో నా నిబంధన స్థిరపరచెదను. నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్లను ఆ వాడలో ప్రవేశింపవలెను అని చెప్పి దేవుడు ఏమన్నాడు తెలుసా అండి? ఆ వాడలోనికి ఇంకా పక్షులు, పశువులు, మృగాలు అన్నిటినీ నువ్వు తీసుకురమ్మన్నాడు. తీసుకురమ్మని చెప్పి వాడ కట్టమని చెప్పేసి అన్నాడు. ఒక వాడ కడుతూ ఉన్నాడు. నోవాహు ప్రారంభించాడు దేవుని మాటకి విధేయుడే. అందరూ అడుగుతున్నారు, నోవాహు ఏంటి వాడ కడుతున్నావేంటి అని అడిగితే, దేవుడు వాడ కట్టమన్నాడు. ఇదిగో ప్రజలందరూ కూడా దేవుని కుమారులు, నరులు కుమార్తెలు చక్కని వారని వాళ్ళకి మనసు వచ్చిన అమ్మాయిలు పెళ్లి చేసుకుని అందరూ దేవునికి దూరం అయిపోతున్నారు. తింటున్నారు, త్రాగుతున్నారు, పెళ్లాడుతున్నారు, కానీ ఎవరు దేవుని మాట వింటలేదు. గనుక దేవుడు మాట్లాడుతున్నాడు, వాడ కట్టమన్నాడు, జలప్రళయం రాబోతుందంట, సమస్తం దేవుడు నాశనం చేస్తాడంట. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఇదిగో మీరు మారండి, మీ చెడుతనాన్ని విడిచిపెట్టండి, మీ అపవిత్రతను విడిచిపెట్టండి, దేవుని దగ్గరికి రండి, దేవుడు మీ దగ్గరికి వస్తాడు, మీ మనసులు మార్చుకోండి అని నోవాహు సువార్తను చెప్పటం ప్రారంభించాడు. నీతి సువార్తను నోవాహు చెప్పుతూ ఉండగా వాళ్ళు ఏం చేశారంటే అపహాసించటం ప్రారంభించారు. దేవుని మాట నోవాహు చెప్తంటే అపహాసించారు. ఇతడు భక్తుడంట, ఇతడంట దేవుడంట వాడకట్టమన్నాడంట, జలప్రళయం రాబోతుందంట, అందరూ చనిపోతారంట, వీడి కుటుంబమే బాగుపడద్దంట అని చెప్పి అపహాసిస్తూ ఉండగా నూట ఇరవై సంవత్సరాలు టైం పట్టింది ఆ వాడ కట్టి సువార్త చెప్పటానికి. నూట ఇరవై సంవత్సరాలు చెప్తే ఎవరు వినలేదు. కానీ ఒక మాట చెప్తున్నాను, ఎవరు విన్నా వినకపోయినా నోవాహు మాట తన భార్య వింది, తల్లి తండ్రి చెప్పిన మాట ఇద్దరు ముగ్గురు కుమారులు విన్నారు, కోడళ్ళు విన్నారు. ఆ ఎనిమిది మందిని దేవుడు వాడలోనికి రమ్మన్నాడు. వాడలోనికి వచ్చారు. వాళ్ళతో పాటుగా పక్షులు వచ్చినాయి, ఏమండి పురుగులు వచ్చినాయి, జంతువులు వచ్చినాయి. మీరు గమనించారా? పక్షులు, పురుగులు, జంతువులైనా దేవుడు మాట విన్నాయి. కానీ దేవుడు సృష్టించిన మనుషుడు, అన్నం తిన్న మనుషుడు దేవుడి మాట వినలేదండి.
అయితే వాళ్ళు దేవునిని, దేవుని మాటను తృణీకరించారు. ప్రియులరా, వారు లోపలికి వెళ్ళారు. వెంటనే దేవుడు తలుపు వేశాడు. భయంకరమైన వర్షం ప్రారంభమైంది. నూట ఇరవై సంవత్సరాల తర్వాత వర్షం ప్రారంభమైంది. భూమి మీద పదిహేను మూర్లు ఎత్తు నీరు వచ్చింది అనేటువంటి ఒక మాట దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. నోవాహు తలుపు తీ, మేము ఎలా అనుకోలేదయ్యా, ఇంత ప్రమాదం ఉందనుకోలేదయ్యా, అంతా బాగుంది, ఏం పర్వాలేదు అనుకున్నాం. ఇప్పుడు అకస్మాత్తుగా మా మీదకి శాపం వచ్చిందయ్యా, అకస్మాత్తుగా మా మీదకి ఉగ్రత వచ్చిందయ్యా, శిక్ష వచ్చిందయ్యా, తలుపు తీయమంటే దేవుడే ద్వారం మూసేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, అందరూ పాడైపోయినా నోవాహు కుటుంబం పాడు కాలేదు. నోవాహు దేవుని కృపను పొందినవాడుగా, నీతిమంతుడుగా, నిందారహితుడుగా, దేవునితో నడిచిన వాడుగా ఉండి ఉగ్రత నుండి తప్పించబడ్డాడు. నోవాహు తాను మాత్రమే కాదు, తన కుటుంబము కూడా ఉగ్రత నుండి తప్పించబడింది. జలప్రళయముల నుండి వారు తప్పించబడ్డారు, వాడలో భద్రంగా ఉన్నారు. ఇదిగో ఈ దినమందు దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కొరకు దేవుడు రక్షణ సిద్ధపరిచాడు, నీ కొరకు దేవుడు మనశ్శాంతిని సిద్ధపరచుంచాడు, నీ కొరకు దేవుడు ఇదిగో సమాధానం సిద్ధపరచుంచాడు, నీ కొరకు దేవుడు క్షమాపణ సిద్ధపరచుంచాడు, నీ కొరకు దేవుడు నిత్య రాజ్యాన్ని ఆయన సిద్ధపరచుంచాడు. ఈ రోజు నీవు ఇప్పటికైనా తెలుసుకుని నీ జీవితాన్ని మార్చుకుని నీవు ప్రభు దగ్గరికి రాగలిగితే, ఈ భయంకరమైనటువంటి ఈ దినాలలో దేవుని తట్టు నువ్వు తిరగగలిగినట్లయితే, నోవాహు కుటుంబాన్ని రక్షించిన దేవుడు నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను దేవుడు రక్షిస్తాడు. ముగింపులో ఒక మాట చెప్తున్నాను, ప్రియ దేవుని సంగమా, దేవుని సన్నిధానములో మీ బిడ్డలను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. వివాహ వ్యవస్థల్లో కూడా ఎలా పడితే అలా నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా శాపం అనేది వస్తుంది. దేవుని సన్నిధానంలో సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకుని నోవాహు తన భార్య ఏ విధంగా నీతి కలిగి, నిందారహితమైనటువంటి జీవితం కలిగి, పరిశుద్ధత కలిగి దేవుని యొక్క సన్నిధానంలో దేవునితో నడిచి కృపను పొందుకున్నారో, ఆ విధంగా మీరు కూడా దేవుని కృపను పొందుకుని నోవాహు కుటుంబం వలె మరణము నుండి తప్పించబడాలని దేవుడి రోజు మాట్లాడుతున్నాడు. దేవుని కొరకు మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. ఎక్కడా దేవునికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవద్దు, ఎక్కడా దేవుని ఆత్మను దుఃఖపెట్టవద్దు. దేవుని సన్నిధిలో మోకరించండి, ప్రార్థన చేయండి, దేవుని కొరకు నిలబడండి, దేవుని కొరకు జీవించండి. దేవుడు సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. దేవుడి వాక్యం ద్వారా మనల్ని దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
మా ప్రియమైన తండ్రి, మీకు మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, ఈ దినమందు మీ వాక్యములో నుంచి నాతో మాతో మీరు మాట్లాడారు. మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ప్రతి సమయములలో నాయన ఒక శేషాన్ని మీ కొరకు మీరు నాయన ఇదిగో తండ్రి మిగిల్చుకుంటూ వచ్చారు, కాపాడుకుంటూ వచ్చారు. నాయన ప్రజలందరూ పాపములో జీవించినప్పటికీ నోవాహు తన కుటుంబము నాయన నీతి కలిగి అయా ఇదిగో నిందారహితమైన జీవితం జీవించి నీతో నడిచి నీ కృపను పొందుకున్నారు కదా నా స్వామి. అయితే వారి కుటుంబాన్ని మీరు శేషముగా పెట్టి వారి ద్వారా మరలా మీరు నాయన సంతానోత్పత్తి చేసి ఆశీర్వదించారు. నాయన మీకు వందనాలు. ఇదిగో మా కుటుంబాలు నోవాహు కుటుంబం వలె ఉండుటకు మీరు సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి నాయన. ఈ పన్నెండవ నెలంతా కూడా మీ బిడ్డలమైన మా అందరికీ తోడుగా ఉండండి, అందరినీ కాపాడండి నాయన. అందరి అవసరాలు మీరు తీర్చండి ప్రభా. కొద్ది దినాలు మా ముందున్నాయి. మరలా మేము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనికి వెళ్ళబోతున్నప్పుడు ఒక నూతనమైనటువంటి ప్రభువా నాయన ఇదిగో తండ్రి అనుభూతులు మేము పొందుకోవడానికి సహాయం ఇచ్చేయండి, కృప చూపించి మేలిచ్చేయమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకును ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.